రేపటి నుంచి ఇక్కడ రావడం మానద్దాం అనుకుంటున్నాను మోర్కు టేసేనా నువ్వు ఒప్పుకుంటూ నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళి యు మీన్ ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఐమ్ సిరియల్స్ ఓ కెఫైర్ ఉంటేనే తట్టుకోలేరు రోజు కెఫెర్ ఉంది నాకు అటై చేసుకుంటావు పెళ్ళి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోస్ కాదు ఫ్రాంక్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ టు మ్యారీ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ టు మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ డోంట్ ఇన్సల్ట్ మై చాయిస్ నేను పెళ్లి చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बोंद्रा मुद्दो वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एकड़ तीस कल तो तीस कल रहा हम एकड़ की हम्म हम మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్ళిపోతాను పోతాను ఏంటి

పాండు ఏటా పోల్ ఇట్ల ఇట్లా పో ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడ వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించకపోతాడీ టాకింగ్ ఎవడో అది నార్మై నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతి లక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారా మీకు ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే వీడు దొబ్బేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్ విషయం చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం ఆ ఫోన్ చూడు చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తారని ఆశ ఆ తర్వాత అది కాకెత్తికి అంటే వాడి పరిస్థితి అలా ఉంటుందిరా ఆ బస్సు హృదయం ఎంత బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లలు లాంటి ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కమంటాయిరా పసి ఊసు నీకు తగలకపోతురా నాశనమైపోతావు రే నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీరు కాదురా నాది నా అనవసరంగా తీసుకెళ్ళండి నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట్రేసి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ అవుతున్నారు పికప్ లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డే ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా రే నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కొల్లేరు అయిపోతుందిరా ఏ కంపెనీ ఐటీ కంపెనీ అండి ఇలాంటి తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లోనే ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా తిన్ను త్వరగా దీన్ని చేసుకోరా పెళ్లి ఒక కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతం నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేగా మర్చిపోతాను కానీ హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడ నుంచి జ్యోతిలక్ష్మిని బయటికి బయటకు తీసుకురావా నువ్వు మారవరా మూర్ఖపునాయాలా చేస్తావా చెయ్యవా నేను చేయనురా చేయను సరేరా చెప్పండి ఎస్ఐ ఏ గన్ కలవాలండి అక్కడ ఉన్నారు ఓ థ్యాంక్స్ అండి జ్యోతిలక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో నీకు పెళ్ళేంటి లేదు సార్ నాకు మీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తురా నా మాట విని ఈ పెళ్ళి మానేయ్ అదే నేను చేస్తే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పాన్ చూసుకోపో మార్నింగ్ ఏంట మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాలు సినిమాలు చూసి సంకరాకి పోతున్నారు నాయకుడు సినిమాలో కమలాసన్ ఏదో ప్రాస్టూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ నేను ఆ సినిమా చూడలేదు సార్ నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి ఇక్కడ కనిపిస్తే కొట్టినట్టు కొడతా నా జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకన్నీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బిఎస్సి అవుతుంది కావాలంటే దాని నేను మాట్లాడుతున్నా అసే గారితో ఆయన వాళ్ళ పిన్ని కూతురుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయటకి తీసుకొచ్చేస్తాను నువ్వు బాబు గారితో ఉండేలారా సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో లక్ష్మితో పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఆ ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత సార్ వార్నే నెల రోజులు అనేసరికి ఒప్పుకోలేదురా అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మాయి నమస్తే నమస్తే అమ్మా మీ గురించి ఎప్పుడు వింటుంటాను బ్యాగ్ ఇవ్వండి పర్లేదు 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 ఇవ్వండి పర్లేదు ఇట్స్ ఓకే అమ్మా ఏం చేస్తుంటావమ్మా జాబ్ సర్చ్ ఇవ్వండి అన్న చెప్పడం మర్చిపోయాను ఏంటి ఈ రోజు గంగాబాయ్ కంపెనీకి వెళ్ళి జ్యోతిలక్ష్మి తెచ్చేయాలరా రే మెంటల్ అదవా వాళ్ళని చూసారంటే చంపేస్తారు రాణివి నీవే సొగసు కాడను నేనే ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగి నమస్తే హాయ్ గంగూబాయ్ ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ కదా నేను ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పు తిను ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగూబాయ్ मैं हिमानी यानी घर जाओगी क्या हाँ जाऊंगी भाग जाओगी हाँ भाग जाऊंगी हम्म जाओ अच्छी दे अरे मंजू हम माँ इंटर कुछ मत कुछ मार पो हम्म हाँ। हाँ। <laughs> <बोर> जाएगा <laughs> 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 इतना पैसा ले के आते आ जाएगा खर्चा कर तेरा ऊपर मिला यहाँ मरना यहा किसके सिवा जाना कहा जाना कहा నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకుట్ కట్ ఫోన్ వైబ్రేట్ అవుతుంటుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల గంగుబాయ్ అంత సెట్ అయినట్టే కదా జాగ్రత్త నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయి తెచ్చుకున్నారేంటి అమ్మాయిగా ైక్ బర్కాయ ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బైక్ తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్టే ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి ఓ వెరీ గుడ్ సెలెక్షన్ దే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మోహన్ చూడాలి ఉందా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ వెళ్ళాడు కాలు కావాలి వస్తా ఏం గంగాభాయ్ బాగున్నావా

గంగాబాయిని కొట్టొద్దు రేయ్ గంగాబాయిని కొట్టొద్దు గంగాబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే కొట్టొద్దు అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా ఇందాక నుంచి నువ్వు కొట్టబడినా అనుకుని కొట్టి మా హీరోని చూసారా నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ జ్యోతిలక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా మంచుడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి ఓకే

ఎవరు అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నా ఓ శ్రావణి తనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చి సత్య ఏం సార్ సంసారాలు కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం